మీరు పుట్టిన నెల మీ గురించి చెప్పే నిజాలు మీరు కూడా తెలుసుకోండి. సాధారణంగా ఓ మనిషి ఎలాంటి వాడో తెలుసుకోవాలనుకుంటే వారితో ముందు పరిచయం ఏర్పడాలి అంటారు కొందరు. అలా కాకుండా వారి గుణాల గురించి తెలుసుకోవాలనుకుంటే వారు ఏ నెలలో పుట్టారో తెలిస్తే చాలు అంటున్నారు ఇంకొందరు. ఓ వ్యక్తి ఏ నెలలో పుట్టాడో తెలుసుకుంటే వారికి ఉన్న 3 గుణాలు తెలుసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూడండి. జనవరి ఆకర్షణీయంగా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు, కాస్త సిగ్గు ఎక్కువ. ఫిబ్రవరి మంచి మనసు కలిగిన వారు, మంచి స్నేహితులు, బద్ధకం ఎక్కువ. మార్చ్ తెలివైన వారు, చాకచక్యంగా వ్యవహరిస్తారు, కష్టపడతారు. ఏప్రిల్ క్రియేటివిటీ ఎక్కువ, రిస్క్ తీసుకుంటారు, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ. మే వీళ్ళని ఎవరైనా ఇష్టపడతారు, ఫ్లర్టింగ్లో నెంబర్ 1, నిజాయితీగా ఉంటారు. జూన్ డీసెంట్గా ఉంటారు, ఎక్కువగా మాట్లాడతారు, ఆరోగ్యంగా ఉంటారు. జూలై ప్రేమలో నిజాయితీగా ఉంటారు, మిత్రులను జాగ్రత్తగా చూసుకుంటారు, క్రేజీగా ఆలోచిస్తారు, అలానే ఉంటారు. ఆగస్ట్ టాలెంట్ అమోఘం, ఆనందంగా ఉంటారు, ఆటల్లో చురుకుగా పాల్గొంటారు. సెప్టెంబర్ ఫ్లర్టింగ్ చేస్తారు, అబద్ధాలు చెబుతారు, చదువుల్లో ఫస్ట్, ప్రమాదకరం. అక్టోబర్ షాపింగ్ అంటే మహా ఇష్టం, ఫుల్ ఎనర్జీతో ఉంటారు, చాలా కూల్గా ఉంటారు. నవంబర్ పార్టీలు అంటే మహా ఇష్టం, జాలీగా ఉంటారు, బలంగా కూడా ఉంటారు. డిసెంబర్ ఓ సొంత కలల ప్రపంచం ఉంటుంది, కాన్ఫిడెంట్గా ఉంటారు, రూల్స్ని బ్రేక్ చేస్తారు. మరి ఇందులో మీది ఏ నెలనో చెక్ చేసుకోండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్తో కూడా పంచుకోండి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.